హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri.
దబ్బకాయ పచ్చడి కనుక ఇలా పెడితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ కానీ నెక్స్ట్ వచ్చి స్మెల్ కానీ చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఈ దబ్బకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ చూద్దాం. ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కామెంట్ కూడా చేయండి. పెద్ద సైజు బాగా ముగ్గిన రెండు దబ్బకాయలను అయితే తీసుకున్నాను. దానిలోకి ఒక ఆరు పొడుగ్గా ఉన్న పచ్చిమిర్చిని తీసుకున్నాను. దబ్బకాయనైతే మీ మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగ మిడిల్లో ఉండేలాగైతే కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ దబ్బకాయ పచ్చడిలోకి ఇంచుమించుగా ఒక చిన్న బౌల్లో, అంటే కొంచెం సగానికి వచ్చేలా తీసుకున్నానండి. ఇంచుమించుగా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుందన్నమాట బెల్లం. అదైతే పౌడర్లా చేసి, అంటే నేను బెల్లం పౌడరే తీసుకున్నాను. తర్వాత ఇందులోకి ఏంటంటే కొంచెం ఆవాలు మెంతులు కలిపిన పిండి కూడా మనం యాడ్ చేస్తాం కాబట్టి ఒక రెండు స్పూన్ల ఆవాలు, ఒకటిన్నర స్పూన్ మెంతులు వేసి కొంచెం దోరగా వేయించేసుకొని మిక్సీలో వేసి పౌడర్గా చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం వేడిగా అయితే వేయకూడదు. ఒక బౌల్ తీసుకొని పెద్ద టేబుల్ స్పూన్తో పచ్చికారాన్ని రెండు స్పూన్లు వేసుకోండి. పచ్చికారం ఆనంద కానీ త్రీ మ్యాంగో కానీ బాగుంటుంది, లేదంటే ఆడించిన కారం అయినా సరే. ఇప్పుడు రెండు స్పూన్లు కారం తీసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. తర్వాత మనం మెంతి పిండిని ఆడుకున్నాం కదండి, ఆవాలు మెంతులు వేసి ఆ పిండిని అయితే వేసేసి మూడిట్లని అయితే బాగా మిక్స్ చేసేసాను. సాల్ట్ ఎప్పుడు కూడా కారం క్వాంటిటీలో సగం వేసుకోవాలండి. ఒకవేళ అవసరమైతే మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు. కారం కూడా అంతే. తర్వాత ఒక మూకుడు పెట్టి అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. పచ్చళ్ళకి వేరుశనగ నూనె బాగుంటుందండి. కొంతమంది పప్పు నూనె కూడా వాడుతూ ఉంటారు. ఆ రెండిట్లో ఏ ఫ్లేవర్ బాగుంటే ఆ ఫ్లేవర్ అయితే వాడుకోవచ్చు మీరు. తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ దబ్బకాయలను అయితే ఈ నూనెలో వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం ఒక చిటికెడు పసుపు కూడా వేసి కలుపుకోవాలండి. తర్వాత మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, వాటిని కూడా అందులో వేసేసుకొని మొత్తం కలిపేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు సిమ్లో అలా ఉంచాలన్నమాట. తర్వాత మనం మూత తీసి చూసేసరికి దబ్బకాయలో ఉన్న రసం అంతా కూడా ఉప్పు తగలగానే బయటకు వచ్చేస్తుందండి. కొంచెం పచ్చిగా ఉన్న కాయలైతే మనకి వాటర్ అంటే రసం అనేది కొంచెం తక్కువగా వస్తుంది. ఇవైతే బాగా ముగ్గిపోయినాయి కాబట్టి వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే వచ్చింది. ఒకవేళ తక్కువగా జ్యూస్ ఉంది, దబ్బకాయ అంతా కూడా ఉడకదనుకుంటే ఒక చిన్న గ్లాసు వాటర్ పోసి కూడా ఉడికించవచ్చు.
ఏమవదు. తర్వాత ఇదంతా కూడా దగ్గర పడేలాగా, అంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇంత దగ్గరికి అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. తర్వాత దాంట్లో మనం పక్కకు పెట్టుకున్నాం కదండి బెల్లం కొంచెం పౌడర్ తీసుకొని ఆ పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. తీపి ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలా తీపి అంతగా నచ్చని వాళ్ళైతే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు అనమాట. ఇలా అంతా దగ్గరికి అయిపోయి దబ్బకాయ ముక్క కూడా మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. దబ్బకాయ కొంచెం వగరుగా ఉంటుంది. పచ్చిమిర్చి, బెల్లం, ఎండుకారం వేసేసరికి ఆ వగరంతా కూడా తగ్గిపోతుందండి. ఇలా బాగా దగ్గరికి అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈ లోపల ఇంకో మూకుడు స్టవ్ మీద పెట్టుకొని ఇంచుమించుగా నూట యాభై గ్రాముల వరకు నూనె వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి నూనె అంతా కూడా బాగా మరిగిన తర్వాత కట్టేసి అందులో ఒక చెంచాడు ఇంగు వేసి నూనె అంతా కూడా చల్లారిపోయే వరకు అలా ఉంచాలండి. వేడి నూనెలో ఇంగువ వేసి స్టవ్ మీద ఉంచితే గనక అది ఆన్లో ఉంచితే ఇంగువ అంతా కూడా మాడిపోతుంది అనమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఇంగువ వేసామనుకోండి బాగుంటుంది. తర్వాత ఈ నూనె అంతా కూడా చల్లారిపోయిన తర్వాత మనం కారం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ కారం అంతా కూడా ఇందులో వేసేయాలి. నూనె వేడిగా ఉన్నప్పుడు కనుక కారం వేస్తే కారం నలుపు వచ్చేస్తుంది. అందుకని చెప్పి నూనె అంతా కూడా బాగా చల్లారిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. దీని అంతా కూడా బాగా కలిపిన తర్వాత మనం దబ్బకాయ అంతా ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అందులో ఈ కారం నూనె వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ కలిపేటప్పుడు దబ్బకాయ ముక్కలు వేడిగా ఉండకూడదు, కారం నూనె కూడా వేడిగా ఉండకూడదు. ఎందుకంటే కొంచెం వేడి కనుక అలా ఉంటే దబ్బకాయ వగరు కూడా వస్తుంది. ఇలా మొత్తం అంతా కలిపేస్తే మన దబ్బకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇలా కలిపేసుకున్న పచ్చడిని చల్లారే వరకు అలా ఉంచిన తర్వాత ఒకసారి ఉప్పు కారాలు అయితే చెక్ చేసుకోండి. కారం కానీ ఉప్పు కానీ సరిపోలేదనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అలాగే తీపి తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే మళ్ళీ కొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ మొత్తం కలిపేసిన తర్వాత ఒక గాజు బాటిల్లో పెట్టుకుని ఉంచితే ఒక్క నెల రోజుల పాటు ఈ దబ్బకాయ పచ్చడి నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Like, subscribe also.